తమ శక్తి మేరకు బంగారంతో గాని, వెండితో గాని లేదా కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో వడ్లు గాని బియ్యం గాని పోసి మండపాన్ని నిర్మించి అష్టాదళ పద్మాన్ని ఏర్పరచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధక్షత పుష్పపత్రాలతో పూజించి ధూపదీపాలను వెలగ నేరేడు చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా రకమైన కిరుకువదేటి ప్రకారము నివేదించి నృత్యగీత వాద్య పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విధులైన విప్రులకి దక్షిణ తాంబూలాలిచ్చి బంధుజనంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో చేసిన వివిధ భక్ష్యభోజ్యాదులతో భోజనం చేయాలి. మరునాడు దయం స్నాన స్కందలు పూర్తి చేసుకుని యథాశక్తి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలతో సంతుష్టపరచాలి. ఈ విధంగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. ఆ విధంగా షణ్ముఖునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. విఘ్నేశ్వరు జననం. పూర్వకాలములో గజాసురుడను గజరూపం గల రాక్షసుడు శివుని గూర్చి తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి శివుడు అతని ఉదరములో నివాసం ఉండేటట్లుగా వరం ఇస్తాడు. కైలాసంలో పార్వతీదేవి శివుని జాడ తెలియక కంగారు పడుతూ అన్వేషించగా శివుడు గజాసురుని ఉదరమునందు ఉన్నాడని తెలుసుకొని శ్రీహరిని ప్రార్థించి ఎలాగైనా శివుని రక్షించి బయటకు తీసుకురమ్మని వేడుకుంది. అంతటా శ్రీహరి శివుడి వాహనమైన నందిని చిత్ర విచిత్రములుగా అలంకరించి గంగిరెద్దులు మేళము వారిలా వేషము ధరించి గజాసురుని దగ్గరికి వెళ్ళి నందిని గంగిరెద్దులా ఆడించి మెప్పించి వరము కోరుకునేలా చేసెను. అంతటా శ్రీహరి గజాసురునితో నీ ఉదరమునందున శివుడు కావాలి అని కోరగా వచ్చినవాడు శ్రీహరి అని కనిపెట్టి తనకు మరణం తప్పదని భావించి శ్రీహరి ఆజ్ఞతో నంది తన కొమ్ములతో గజాసురుని ఉదరము చీల్చగా అందులో నుండి శివుడు బయటకు వచ్చెను. అంతటా శివుడు గజాసురుని తలకు త్రిలోక ఆధిపత్యం ఇచ్చినని వరం ఇచ్చి గజాసురునితో తలతో కైలాసముకు వెళ్ళెను. వినాయకోత్పత్తి. కైలాసంలో పార్వతీ శివుని రాక గురించి తెలుసుకుని ఎంతో సంతోషించి స్వాగతం చెప్పేందుకు స్నాన అలంకారాలు ముగించే సమయంలో చేతిలో ఉన్న నలుగు పిండిని నలుపుతూ పతి పారాధ్యానంలో ఉండి ఒక అందమైన బాలుడి ప్రతిమ చేసింది. ఆ ప్రతిమ అందంగా ఉన్న కారణంగా ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ బాలుడిని గుమ్మం ముందు కూర్చోబెట్టి ఎవరిని లోనికి రానివద్దు అని తను అలంకరణకు పూర్తి చేసుకుని వస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది.
కొంతసేపటికి శివుడు వచ్చాడు. కానీ గుమ్మానికి కావలిగా ఉన్న బాలుడు శివుడు ఎవరో తెలియక లోనికి ప్రవేశం లేదన్నాడు. ఇద్దరికీ వాగ్వాదం జరిగింది. శివునికి తన ఇంట్లో తనకే అనుమతి లేదా అంటూ ఉగ్రుడై తన త్రిశూలంతో బాలుని కంఠాన్ని నరికివేశాడు. ఇంతలో పార్వతి వచ్చి శిరస్సు లేని బాలుని చూసి విలపించింది. శివుని ఎలాగైనా బాలుని బతికించమని వేడుకుంది. అంతకు ముందే గజాసురుని సంహరించి తెచ్చిన శిరస్సును ఆ బాలునికి మొండానికి అతికించి బాలుని బ్రతికించాడు. గజాసురుని శిరస్సుకు శాశ్వత త్రిలోక పూజ్యతను కల్పిస్తానని ఇచ్చిన వరం ఇలా ఫలించింది. గణేశుడు గజావనుడై త్రిలోక పూజ్యతను దక్కించుకున్నాడు. ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. గణేశాధిపత్యం. ఒకనాడు దేవతలు, మునులు, ఋషులు అందరూ కలిసి పరమేశ్వరుని వద్దకు వచ్చి విఘ్నములకు అధిపతిని ఇమ్మని కోరారు. గణేశుడు తాను జ్యేష్ఠుడను కనుక తనకు ఆధిపత్యం ఇమ్మని తండ్రిని కోరాడు. కానీ కుమారస్వామి నువ్వు మరుగుజ్జువి, నువ్వేం అధిపతి కాగలవు, తనను అధిపతిని చేయమని శివుణ్ణి ప్రార్థించాడు. అంతటా శివుడు తన కుమారుల వాగ్వాదాన్ని ఉద్దేశించి మీ ఇద్దరిలో ఎవరైతే ముల్లోకములు పవిత్ర నదులలో స్నానం చేసి ముందుగా వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. కుమారస్వామి వెంటనే బయలుదేరాడు. కానీ గజాననుడు అచేతనుడై అంత వేగంగా ముల్లోకాలను అన్ని నదులలో స్నానం చేసి రావడం కష్టమని దానికి ఉపాయం చెప్పమని తండ్రిని కోరాడు. అంతా పార్వతీ పరమేశ్వరులు గజాననుని సూక్ష్మబుద్ధికి మెచ్చి నారాయణ మంత్రం ఉపదేశించారు. నారములు అనగా జలములు, జలములు నారాయణ అధీనములు. అంటే నారాయణ మంత్ర అధీనములో జలాలన్నీ ఉంటాయి. గజాననుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడు. ఆ మంత్ర ప్రభావాన ప్రతి పుణ్యతీర్థంలో కూడా కుమారస్వామి కన్నా ముందే గజాననుడు స్నానం ఆచరించి ఎదురుపడేవాడు. ఇలా ముల్లోకాల్లో ఉన్న అన్ని నదులలో గజాననుడు ముందుగా స్నానమాచరించడం చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ అన్నగారిని చూసి ఆశ్చర్యపోయిన కుమారుడు, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యాన్ని కోరాను, నన్ను క్షమించండి, ఆధిపత్య అర్హత అన్నగారికే దక్కుతుందని ప్రార్థించాడు. ఈ విధంగా గజాననుడు విఘ్నములకు అధిపతి అయి విఘ్నేశ్వరుడిగా కొలవబడుతున్నాడు.
పొన్ను వైట్ దారంది.
శమంతక కోపాఖ్యానం. సత్రాజిత్ అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడు అతనికి శమంతకమణిని ప్రసాదించాడు.
ఇసిరేసి.
ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకి ఇమ్మని సత్రాజిత్తును అడిగాడు. కానీ